హాయ్ అండి, Welcome back to our channel.
అండి.
మళ్ళీ మీ ముందుకైతే వచ్చినాం. అయితే రీసౌండ్ అవుతుండొచ్చు మేబీ, ఎందుకంటే నాకు ఇంతకుముందు రికార్డ్ చేసినప్పుడు అనిపించింది. చెప్తున్నా మీకు కూడా కొంచెం రీసౌండ్ వస్తుంది, ఎందుకంటే మా ఇంట్లో వస్తువులు బగ్గ లేకపోవడం వల్ల ఏంటంటే మేము మాట్లాడిన మాట మాకే చెవులలో గిల్లి గిల్లి అంటున్నాయి.
అన్ని గోడలు ఖాళీగా ఉండుట్లా ఎక్కువ సౌండ్.
కాబట్టి ఈరోజైతే నేను భావన వచ్చినాము, ఎవ్వలేరు. శ్రద్ధ అయితే స్కూల్కి పోయింది. మా అత్తమ్మ అయితే నిన్న మొన్న 2 డేస్ బ్యాక్ అయితే ఊరికి పోయింది. మా చిన్నోడు అనుకోండు కాబట్టి కొంచెం రిలాక్స్ వీడియో చేస్తున్నాము. ఈ వీడియో ఇలాంటి వీడియో అయితే ఎప్పుడు చేయలేదు అసలు. మరి
ఈ వీడియో ఏంది, ఇంటర్వ్యూ కూర్చున్నట్టు కూర్చున్నాము మేమైతే మైకులు పెట్టుకొని. ఆడ కూడా అట్లే కూర్చున్నాం, కూర్చొని రెడీ చేసి కూర్చున్నాం.
మస్తు మంది అయితే మస్తు మంచి కామెంట్ పెట్టారు ఇంటర్వ్యూ కింద. అయితే అందరికి నేను రిప్లై ఇచ్చిన. I dream దాని కింద కూడా నేను అందరు ప్రతి ఒక్కరికి ఎవరెవరు కామెంట్ చేసిర్రు మళ్ళీ
వాళ్ళు పెట్టిన వీడియోకు వాళ్ళ వాళ్ళ ఛానల్లో కూడా కామెంట్ పెట్టిర్రు, మాకు మంచి కామెంట్ పెట్టిర్రు. వీటికి కూడా కొన్నిటికి రిప్లై ఇచ్చినాము.
కొన్నిటికి అన్నిటికి ఇచ్చిన నేను, నిన్న కూడా ఇచ్చిన మళ్ళీ. నిన్న కూడా ఇచ్చిన.
రిప్లై పెట్టిందట.
మంచిగా ఏంటంటే అందరు నైస్ కపుల్, మస్తు అండర్స్టాండింగ్ ఉందని అన్నారు. అది
మాకు కూడా బాగా ఇంట్రెస్ట్. ఇంటర్వ్యూ చేసినాక ఇంటర్వ్యూ ఎట్లా కామెంట్ పెడతారు, ఏమంటారు, మనం ఎట్లా మాట్లాడినామని చెప్తారు కదా, కామెంట్లు చూద్దామని చెప్పి అప్పుడప్పుడు చెక్ చేసింది అనమాట. నేనేమో ఫస్ట్ పెట్టిన తర్వాత కొంతసేపటికి నేను చెక్ చేసిన తర్వాత ఇక నిన్నటి దాకా చెక్ చేసి కామెంట్లకు రిప్లై పెట్టింది.
నిన్న మధ్యాహ్నం దాకా పెట్టిన, నిన్న 3:30 దాకా పెట్టిన, నిన్న 3:30 దాకా పెట్టిన. లోలో వాళ్ళందరికీ పెట్టిన, మంచిగా రెస్పాండ్ అయ్యారు. నేను అంటే మన ఛానల్లో పెట్టినప్పుడు పొద్దునమంటే కూడా మంచి బెస్ట్ ఆఫ్ లక్ అక్క, ఆల్ the best, congratulation మస్తు మంది పెట్టారు. Thank you so much అండి. అందుకే ఏంటంటే మీరు ఇట్లా కామెంట్ పెట్టడం వల్ల ఏంటంటే నాకు మాకు నెగిటివ్ వస్తాయి చూడు, అవి అసలు పట్టించుకునే బుద్ధి కాదు నాకు. ఇక అప్పట్లో బాధపడేదాన్ని నేను, ఇంటర్వ్యూలు కూడా చెప్పిన కదా, అప్పట్లో మస్తు ఏడ్చాను బాధ.
ఒకసారి ఫస్ట్ ఏడ్చింది, ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్పినాం కదా, ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక కామెంట్ కు ఏడ్చింది. అది ఇప్పటికి ఉన్నది వీడియో, నాకు నిన్న కనిపించింది అది. అది ఒకసారి మళ్ళీ పెడతా, ఒకసారి చూడు.
వీడియోలో
ఫస్ట్ టైం అది యూట్యూబ్ స్టార్ట్ చేసినాక కొత్తలా ఏడ్చింది, తినలేదు, అన్నం కూడా తినలేదు.
నైట్ తినలేదు.
ఎందుకంటే ఎవరితో ఎప్పుడు ఏం మాట పడలేదు, పడ్డా గానీ ఊకోదు, రివర్స్ మళ్ళీ ఏదో ఒకటి అంటది బయట ఏంటన్నా. కానీ అది అప్పుడు ఏంది యూట్యూబ్ స్టార్ట్ చేసినాక వీడియోలు చూసి కామెంట్ పెట్టి ఎవరో తెలియదు కదా, కామెంట్లు పెట్టేసరికి గిట్లా అంటారు గిట్లా అంటారు అని ఇట్లా ఫీల్ అయింది అనమాట.
ఒక్కటే ఫస్ట్
ఎట్లుంటది అనేది ఆమెకు తెలియదు కదా, అట్లా యూట్యూబ్ లైఫ్ ఎట్లుంటది అనేది ఆమెకు తెలియదు
స్టార్టింగ్ కాబట్టి. నాకు ఏంటంటే ఇప్పుడు నన్ను నా దిక్కు తప్పు ఉండి అంటే ఏమో నేను సపరేట్గా నాది తప్పు కాబట్టి సపరేట్గా బాధపడతా, కానీ నాది తప్పు లేకుండా వాళ్ళు అన్నారనుకో, నేను అప్పుడే అంట, నేను అప్పుడే ఆ మాట అప్పుడు అనుకున్న దానికి సందర్భం వచ్చినప్పుడు అన్నా అనుకుంటా, నేను అస్సలు ఊరుకోను. నేను ఇంకోటి ఏంటంటే నా మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడను. నేను మా ఇంట్లో అయినా బయట అయినా ఏడైనా సరే, కొందరేమో ఎవరైనా అన్నప్పుడు సపరేట్ కూకుంటారు, నేను అట్లా అప్పుడే అన్నే కొట్టేస్తా, వాళ్ళు బాధపడ్డా సరే. ఎందుకంటే వాళ్ళంటే కూడా నేను బాధపడ్డా కాబట్టి వాళ్ళని అప్పుడే అనేస్తాను, నేను క్లియర్ చేసేస్తా, అది సాల్వ్ అంటే డిక్లేర్ వాళ్ళ ఎవరు అలాగే చేసేస్తాను అనమాట.
కానీ తర్వాత ఏంటంటే యూట్యూబ్లో ఇట్లా ఉంటుందని జర్నీ నాకు తెలియదు నిజంగా బాగున్నట్టు. కాబట్టి ఇప్పుడు వచ్చిన కోతి ముఖ్యంగా ఏంటంటే మాకు మంచి మంచి కామెంట్స్ మీరు పెట్టిన కోతి వాళ్ళు ఏంటంటే "గిట్లే కొంతమంది ఉంటారని" అదైతే నాకు కొంచెం మస్తు ఇప్పటికి కూడా పెడుతూ ఉంటారు రెగ్యులర్గా మన వీడియో కింద, ప్రతి ఒక్క వీడియో కింద ఉంటాయి నెగిటివ్ అనేది.
ఇక లైట్ తీసుకుంటుంది ఇప్పుడు.
ఆ నెగిటివ్ ఒకటి ఉంటే మనకు మంచి బెస్ట్ వచ్చేటి మంచి ఒకటి ఒక 10 ఉంటాయి.
పాజిటివ్ కొన్ని చాలా ఉంటాయి.
కాబట్టి ఇక ఆ ఒకటి పోతుంది నాకు.
అట్లా.
మళ్ళీ ఏంటంటే వాళ్ళు కడుపు అంటావు, వీళ్ళు ఎట్టు ఎదుగుతురు, వీళ్ళు ఎట్లుంటారు, ఫస్ట్ స్టార్టింగ్ ఎట్లు, ఇప్పుడు ఎట్లుంటారు కూడా ఫస్ట్లో ఇంత రాకపోవు మనకు కామెంట్లు, స్టార్టింగ్లో రాలేదు. కాబట్టి అది మొత్తానికి మాకు ఇంటర్వ్యూ అయినందుకు మంచిగా మేము పోయినందుకు సాటిస్ఫాక్షన్ అయింది మాకు.
ఇంకొకటి ఈరోజు ఎందుకు వచ్చినాము అంటే చెప్పు.
మేము ఎందుకు వచ్చిన బుక్ పట్టుకొని లేకపోతే బావ నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నా, నేను బావని ఇంటర్వ్యూ చేస్తున్నా అని అనుకోకుర్రి. అసలు ఏంటంటే
మేము వచ్చి ఇప్పుడు ఈడికి రెంట్కి వచ్చి ఒక 1 మంత్ అయిపోయింది. ఈ ఎన్నటికి అంటే నిన్న ఫస్ట్ కదా, నిన్న ఫస్ట్ మేము 28కి వచ్చినాం ఇళ్ళకు.
28K
28 నుంచి 28 ఫస్ట్ కనుక్కుందాము. ఫస్ట్ వరకు 1 మంత్ కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ సెకండ్ 2వ తారీఖు ఈరోజు.
ఈ సెకండ్ రోజు
మేము ఆడున్నప్పుడైతే మాకు ఇక రెంటు గింటు ఏం లేదు కదా ఆడ. ఇక మా ఓన్ హౌస్ కాబట్టి రెంట్ లేకుండా తిన్నాము తిరిగాము అన్నట్టు ఆడున్నది. ఈడికి వచ్చినాక ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి కదా.
ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి. ఇంకోటి ఏంటంటే ఆడి సిచ్యువేషన్ వేరే ఉంటే ఖర్చు పెడితే మనము కొంచెం సిటీలో వస్తే ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇది మాత్రం కన్ఫామ్. అంతకుముందు కూడా తెలుసు మాకు, అందుకే మేము మస్తు ఆలోచించి ఆలోచించి వచ్చినాము. అందరు కూడా అన్నారు కదా మీరు రెంట్ పోతురు, మళ్ళీ మీరు ఎప్పుడో అప్పుడో మీ ఇంటికి వస్తారని కూడా పెట్టారు. మమ్మల్ని మేము ముందు నడిపించుకోవడానికి మాకు అంత ధైర్యము దమ్ముంది కాబట్టి మేము ఈడికి వచ్చినాము. కాబట్టి మేము ఏంటంటే మేము ఎంత ఖర్చు పెడుతున్నాం ఏం కదా అని ఈడ కాదు, మేము మా ఇంటికాడ ఉన్నప్పుడు లెక్కేసేవాళ్ళము. మేము పైన ఇప్పుడు ఇంతకుముందు ఉన్న ఇల్లు ఉంది చూడు, దానికైతే ప్రతి రూపాయి అంటే మేము స్టార్టింగ్ ముహూర్తం అంటే పైన సాగినప్పటి నుంచి అంటే ఇట్లా పెడతారు కదా, అప్పటి నుంచి వెళ్ళి ఎండింగ్ వరకు మేము ఇల్లు కట్టి సత్యనారాయణ కథ వేయించుకొని దావా చేసినాము. అయ్యేంత వరకు ఎంత ఖర్చు అయిందని అంత రాసినాం క్లియర్ కట్గా. ఒక 10 రూపాయలు ఇస్తే 10 రూపాయలు కూడా అలా రాసి పెట్టినాం మేము.
ఆ బుక్ ఏడుంది?
నేను ఉన్నది ఇంటికాడ ఇప్పటికి ఉంది అది.
ఇవి
అట్లా అట్లా కట్ చేసుకుని మేము రాస్తామన్నమాట. రాసి ఏంటంటే మనకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు పెట్టుకుంటామని అట్లా ఉంటుందని అప్పుడు కూడా రాసేవాళ్ళము. ఇక అంటే ఏమన్నా మెయిన్ పెద్ద పెద్ద ఉంటే అటు రాసేవాళ్ళం. ఈ ఇంట్లో ఖర్చు అయితే అసలు రాసేవాళ్ళం కాదు, ఎందుకంటే మేము ఇంట్లో తినేవి అవే ఉంది కాబట్టి రాసేవాళ్ళం కాదు. మళ్ళీ ఆడ మాకు ఏమి ఎక్కువ ఖర్చు ఉండపోవు కాబట్టి ఆడ ఏమి అంటే పెద్ద పెద్ద ఖర్చులు అయ్యేటి ఫంక్షన్లు అవి ఇవి అయ్యేటి రాసుకునేవాళ్ళం. ఫస్ట్ అమౌంట్ లెక్కేసుకునే వాళ్ళము. కానీ మేము ఇప్పుడు కిరాయికి వచ్చినాం కాబట్టి ఇక్కడికి వచ్చిన ఖర్చులు పెరుగుతాయి. మరి మేము మాకు వచ్చే ఆదాయం ఎంత, మేము ఖర్చు పెట్టే ఆదాయం ఎంత ఇప్పుడు కౌంట్ వేసుకుంటేనే మేము ఇక్కడ ఉండగలుగుతాము, మేము ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి ఇప్పటి నుంచి ఏంటంటే ప్రతి నెల అమౌంట్ మాకు అసలు ఎంత ఖర్చు అవుతుంది, మేము నెల లోపల ఎంత సంపాదిస్తున్నాము, అలకలు తీసేస్తే అంటే ఎంత సంపాదిస్తే అలకలు తీసేసిన దాన్ని బట్టి మాకు ఏమైనా మిగులుతుందా లేదంటే ఇంకా తగులుతున్నాయి అప్పు తెచ్చి పెట్టుకుంటారు మనం కౌంట్ వేసుకోవాలి. కాబట్టి ఈ నెల ఖర్చు అయితే ప్రతి ఒక్క రూపాయి అయితే రాసి పెట్టామన్నమాట. అది ఏమేమి రాసినామో అసలు మాకు నెల మొత్తం ఈడ ఉంటే ఎంత ఖర్చు అయింది, మా ఇంటికాడ ఉంటే ఎంత ఖర్చు అయింది అని చూపిస్తాం మేము. ఈ నెల వచ్చినప్పుడు స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి అయితే మొత్తం రాసి పెట్టింది, రాసిన.
అయితే ఒక బుక్ మీద రాసుకున్నాము. ఈ నెల ఖర్చు ఏమేమి పెట్టినాము వచ్చిన నుంచి. ఈడ స్టార్టింగ్ మేము ఇంట్లోకి వచ్చిన నుంచి, ఇంట్లోకి వచ్చిన రోజు చిన్నగా అది చుట్టాలు వచ్చారు కదా, దానికి అక్కడ నుంచి ఖర్చు నుంచి ఆ ఖర్చు నుంచి ఇప్పుడు ఏనాడు మొన్నటి వరకు 28 తారీఖు వరకు ఎంత ఖర్చు అయింది అనే దాని గురించి లెక్క చేద్దామని వచ్చినాము.
ప్రతి ఒక్క రూపాయి వేస్తాం మనం. మొన్న 28 తారీఖు దాకానేవి లెక్క రాసినాం. అసలు మేము ఏమేమి ఖర్చు పెట్టినాం ప్రతి ఒక్క
అదే మేము ఎప్పటి నుంచో అనుకున్నాం. అంటే ఈ ఇప్పుడు కిరాయికి వస్తే కిరాయిలా ఎంత ఖర్చు అవుతుంది, కిరాయి ఉంటే కిరాయి, మళ్ళీ దానికి కరెంట్ బిల్లు అవి ఇవి ఎంత ఎంత ఖర్చు అవుతుంది అనేది రాసుకొని ఒకసారి మనము మన వ్యూవర్స్ కూడా చెప్పాలని చెప్పి అనుకున్నాము. అందుకే వీడియో తీస్తున్నాము.
దానివల్ల అంచనా కొందరు కొందరు ఇప్పుడు బయటకు పోవాలనుకున్న కూడా అంచనా వస్తుంది అన్నమాట.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే కరెంట్ బిల్ ఇంకా రాలేదు ఈ మంత్ది, వచ్చిన తర్వాత అది కూడా యాడ్ అవుతుంది.
రాలేదు.
నాకు తెలిసి ఒక 400-500 వస్తుండొచ్చు
ఇప్పుడు మన ఎక్కువ వస్తుంది అనుకుంటున్నాను అయితే అంచనా.
ఏమో.
ఇక మొత్తంలో ఏంటంటే అప్పటి నుంచి దీనివల్ల ఏంటంటే ఇంకోటి చెప్తాను, మనము పైసలు అయితే సేవ్ చేసుకోగలుగుతాం. ఎట్లా చెప్పన్నా నేను, ఎందుకంటే మనకు వచ్చే ఖర్చు ఎంత, మనకు వచ్చింది ఎంత, అలా తీసేస్తే మనకు మిగిలిన
దీంట్లో మళ్ళీ అనవసరం ఖర్చులు ఏమైనా ఉన్నాయా అది చూసుకోవాలి ఫస్ట్. అనవసరం ఖర్చులు ఏమైనా ఉన్నాయా మనం అనుకోకుండా పెడతాము, సరే కాంతి అని అనిపిస్తుంది, పెడతాము.
అనవసరం ఖర్చులు ఉన్నాయా ఏమన్నా
పెట్టిన తర్వాత రాసుకున్నాం అనుకో, ఆ ఖర్చు అదే అవసరం లేని ఖర్చు ఎందుకు పెట్టాము, నెక్స్ట్ మంత్ పెట్టొద్దని ఆలోచనతో ఊరుకుంటాం.
ఆలోచనతో వస్తుంది. అది మాత్రం కరెక్ట్.
ఇక అట్లా అని చెప్పి కూడా రాసుకున్నాం.
కాబట్టి ఖచ్చితంగా రాసుకుని మనం బయటకు పోయి ఇట్లా ఉన్న అయితే మనకు నెల నెల వస్తే రాసుకుంటేనే మనము ఖర్చు అనేది తగ్గిస్తాం. ఎందుకంటే ఒకవేళ ఎక్కువ ఖర్చు వచ్చింది అనుకో ఈ మంత్, నెక్స్ట్ మంత్ అవి తెచ్చేటి కూడా ఆపేస్తాం మనం. మనకు వచ్చే ఇన్కమ్ గింతని గింతని తినాలి, ఆడికి సర్ది పెట్టుకోవాల్సి వస్తుంది, పెట్టుకుంటాం కూడా ఖచ్చితంగా. కౌంట్ చేయనుకో ఏ వస్తున్నాయి కదా వస్తున్నాయి తింటున్నామా ఏ ఉంటే తిన్నా అనుకుంటాం. మనం అది పెద్ద పొరపాటు. మనము లెక్కేసుకున్నాం అనుకో కరెక్ట్ బరాబరి మనము కౌంట్ చేసుకుంటే నెక్స్ట్ మంత్ తక్కువ పెడతాం, ఎక్కువ పెట్టింది ఈ మంత్ ఎక్కువ పెట్టింది, లేదంటే ఈ మంత్ ఎక్కువ పెడితే సరే కొంచెం ఇట్లా అని అడ్జస్ట్మెంట్ చేసుకుంటాము. ఇక బాగా చెప్తాడు ఫస్ట్, చెప్పు ఏమేమి చేసినావు ఫస్ట్ వచ్చిన రోజు 28 తారీఖు.
ఫస్ట్ అంటే వచ్చిన రోజుకు మేము కిరాయి అడ్వాన్స్ ఇచ్చినాం కదా, ఒక 1 మంత్ కిరాయి అడ్వాన్స్ ఇచ్చినాము. అడ్వాన్స్ కూడా రాసినాం, ఎందుకంటే ఆ మంత్ కిందికి లెక్క వస్తుంది అది, అంటే కిరాయి కిందికి అనుకో, ఇక కిరాయి కిందికి ఆ లెక్క
కిరాయి కిందకి వస్తాయి ఆ మంత్. ఎంత?
4500. అంటే ఆయనకు ముందు ఒక 500 అంటే కొన్ని అడ్వాన్స్ కొట్టినా, దాని తర్వాత 420 4200 కొట్టినా, అదొకటి. మళ్ళీ ఇక వీడికి వచ్చినప్పుడు చుట్టాలు ఇట్లా వచ్చారు కదా, వాళ్ళ కోసం అని ప్లేట్స్ గ్లాసులు అవి ఇవి తీసుకొచ్చినాం కదా, దానికి ఒక 350.
అవి మా ఇంటికన్నా ఇక్కడికి వచ్చే ముందు వస్తున్నప్పుడు ఆటోలో వచ్చేటప్పుడు మా ఊరికైనా తీసుకుని వచ్చినాం ప్లేట్లు, వాటర్ గ్లాసులు, పప్పులు, మళ్ళీ సేమియా ప్యాకెట్లు, షుగరు, అవన్నీ షుగర్ ఉండే కావచ్చు, షుగర్ అవి కొన్ని కొన్ని తెచ్చిన సామాన్లు.
మళ్ళీ వీడికి వచ్చినాక ఎటేటో అని.
అవి 350 రూపాయలు అయింది ఇక్కడికి వచ్చే రోజు.
వచ్చిన తర్వాత 1 తారీఖు నాడు బరాబర్ నెల కింద సామాను తీసుకొచ్చినాం ఇక్కడ వీమార్ట్ల. ఎందుకంటే వీమార్ట్లో ఎందుకు తీసుకొచ్చినామంటే ఇక్కడ సైడ్ దగ్గర దగ్గరలో మా ఉన్నాయి సూపర్ మార్కెట్లు, కానీ వీమార్ట్లోకి ఎందుకు పోయినామంటే మేము అప్పుడు నేను కిరాణా షాప్ ఉన్నప్పుడు హోల్సేల్ తీసుకుంటున్నాడు నేను.
రెగ్యులర్
ఇక అదే అలవాటు అయిపోయింది. ఆడ కొంచెం తక్కువ ఉంటే మళ్ళీ అన్ని రకాలు దొరుకుతాయి అని చెప్పి చక్కగా ఆడికి పోయినాం వీమార్ట్లో
మాక్సిమం మేము ఆడున్నా కూడా మేము ఒక అంటే మాక్సిమం ఎప్పుడైనా అడిగే తెచ్చుకుంటాం మేము, ఒకరు తెచ్చుకుంటాం.
అన్నీ తెచ్చుకుంటాం. ఎందుకంటే మాకు ఈ పెసలు, శనగలు, ఈ కందులు, కందులు అంటున్నా ఇవి గోధుమలు ఇవన్నీ కూడా ఆడనే దొరుకుతాయి.
అన్నీ ఆడ దొరుకుతాయి. బొబ్బర్లు, కొబ్బరి
కుల్లా ఒకటే దగ్గర దొరుకుతాయి అని పోతాము.
ఆడనే దొరుకుతాము.
2753 రూపాయలు అయినాయి ఆడ వీమార్ట్లో.
కిరాణా సామాను
నెక్స్ట్ మామిడికాయలు తొక్కు పెట్టినాం కదా ఈ పోయిన నెలలో, దానికి ఒక 300, మామిడికాయలకు 300, కొట్టినందుకు ఒక 100 రూపాయలు అయినాయి. 400 మొత్తము. మళ్ళీ మామిడి పండ్లు తెచ్చుకున్నాం.
తినడానికి తెచ్చుకున్నాం,
తినడానికి మామిడి పండ్లు సీజన్ కాబట్టి మళ్ళీ పోతే దొరికాయి అని చెప్పి కాయలు తెచ్చుకున్నాము ఎక్కువ ఎక్కువ.
మక్కేసుకునడానికి
ఒక ఆయన దగ్గర ఉండే 250 రూపాయలు పెట్టి అన్ని 5 కిలోలు 4 కిలోలు ఉంటే అన్ని పట్టుకొచ్చుకున్నాం అనమాట.
గునుగు గునుగు తెచ్చేసుకున్నాం.
తర్వాత కూరగాయలు 150 రూపాయలు. అన్ని రాసినాం మేము. 300 రూపాయలు చికెన్ తెచ్చుకున్నాము సండే, ఫస్ట్ సండేలా.
వచ్చినాక ఫస్ట్ సండే, బుధవారం వచ్చినాక సండే తెచ్చుకున్నాం
మళ్ళా నెక్స్ట్ తర్వాత పూజ చేయించుకున్నాం కదా, అది సత్యనారాయణ కథ చేయించుకున్నాం కదా, ఆ కథ కోసము పూజ సామాన్లు కూరగాయలకు ఒక 500 అయినాయి.
9 తారీఖు. పోయే ముందు ఇటుకలు తీసుకొని పోయినాం మేము, ఆడి పోయినాక ఏం తీసుకోలేదు. అప్పుడు మాకు కూడా దావతుండే అంత ముందు రోజు. ఆ దావత్ రోజు మేము పొద్దున పోయి సామాన్ అంతా తెచ్చుకొని ఇంట పెట్టుకొని ఆ రోజు ఇటుకలు తీసుకొని పోయినాం. పూజ సామాను, కొన్ని కూరగాయలు, ఎందుకంటే ఆ రోజు కూరగాయల భోజనం పెట్టుకున్నాం కాబట్టి. మళ్ళీ ఇంకోటి మళ్ళీ అవి 500 అయినాయి కదా. ఆ రోజు పొద్దున పోయినాము. పొద్దున పోయినాక ఏంటంటే కొన్ని కొన్ని సామాన్లు మర్చిపోయినాము. ఆగమామూల రవ్వ, కుడుకలు కొన్ని కొన్ని మర్చిపోయినాము. ఏంటి ఇస్తరాకులు, గ్లాసులు తీసుకున్నాము. 500 మేము అనుకున్నాం గింత తక్కువ అయినాయి, 500 అయినాయి, గింతే నా సామాన్ అనుకున్నాము.
అన్ని తీసుకోలే అసలు ఆడికి పోయినాక తెలుసు.
ఆడి పోయినాక ఒక్కొక్కటి లెక్క
మేమిద్దరం అయ్యేసరికి ఇద్దరికి ఆలోచనలు కొంచెం మళ్ళీ, ఎందుకంటే సండే రోజు వీళ్ళ అక్కడి ఇంటికాడ దావత్ అయింది, నాన్ వెజ్ అన్నమాట ఆడ. మళ్ళీ మండే రోజు మాది ఉంటది కదా, అంతే అప్పుడే కదా.
అంతే.
సండే రోజు అంటే అంతకు ముందు రోజు శనివారం తెచ్చుకున్నాం సామాన్ మనం.
సండే రోజు పొద్దున స్నానం చేసి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం.
పొద్దున పొద్దున సారీ, సండే రోజు స్నానం చేసి నాన్ వెజ్ తినక ముందు తెచ్చుకొని పెట్టుకున్నాం అనమాట. ఇక ఆగమాగం తెచ్చుకొని పెట్టుకుందాం, మళ్ళీ లేట్ అవుతుంది, అలా తినాలి లంచ్ అని చెప్పి ఆయన తాగం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం అనమాట.
అప్పటికే లేట్ అయితే ఫోన్ చేస్తారు వాళ్ళు.
మాకు గుర్తున్న కాడికి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం.
500 అయినా గింత తక్కువ
కానీ ఇంటికి పోయినాక మళ్ళీ పూజ కాడికి పోయినాక అర్థమైంది, ఆడికి పోయినాక ఇంకిన్ని అవసరం వచ్చింది, వీటికంటే ఎక్కువ అవసరం వచ్చినాయి ఆడ.
ఈడ తీసుకుంటే ఈడనేమో 500 సామాన్ తీసుకున్నాము. మళ్ళీ ఆడ కిరాణా సామాన్ ఆడ ఈడ ఇంకొన్ని కలిసి మళ్ళీ ఆడ 600 అయినాయి, ఈడ 500 అయినాయి, ఈడికన్నా 600 అయినాయి, 1100 అనుకో.
గట్లా 1100 అయినాయి. ఇక నెక్స్ట్ పంతులకు పూజ చేసినందుకు 1500 ఇచ్చినాము.
రథ 2000 3000 అనగా మేము
రెండు అంటే ఇక మేము ఇక భద్రానికి ఏదో 1500 ఇచ్చేసినాం.
1500 ఇచ్చినాము.
ఫ్రూట్స్ తీసుకున్నాము ఇక వీటికి మాకు తినడానికి, మళ్ళా నెక్స్ట్ ఆడికి పూజ కాడికి అయినా వీటికి వీటికి కలిసి ఫ్రూట్స్కు ఒక 600.
పూజ కాడికి తీసుకున్నాం ఫ్రూట్స్ 600 అయినాయి.
ఆయిల్ ప్యాకెట్,
తర్వాత మళ్ళీ వచ్చినాక కొన్ని ఇంట్లో సామాను లేవంటే
ఉప్పు ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్ ఒకటి మేము అటు పోయినప్పుడు తీసుకొచ్చినాం. ఫోన్ చేసింది నాకు, ఇవి తీసుకురా అంటే తీసుకొచ్చినాం. అది కూడా రాసినాం 176 రూపాయలు, 76.
అవసరం ఉంటే
షుగర్ బిస్కెట్లు మళ్ళా మొన్న తీసుకొచ్చుకున్నాం, 20 తారీఖు 23 తారీఖు.
రీసెంట్గా ఏంటంటే అది మేము 2 lakhs subscribe అయ్యారు కదా, కాబట్టి కేక్ చేసుకోవడానికి బిస్కెట్ ప్యాకెట్లు, నూనె ప్యాకెట్ ఒక్కొక్కటే తెచ్చుకున్నాం మేము.
మొన్న గీడ. కేక్ తీసుకొచ్చినాం చూసినా.
అంతకుముందు సార్ ఒకటే తెచ్చినాం, మొన్న కూడా ఒకటే తెచ్చుకున్నాం.
వీటికొక 400.
ఈ బయట తెస్తుందంటే ఒక్కొక్కటే తెస్తాము మేము. వీమార్ట్లో వేస్తాం అనుకో, 4 ప్యాకెట్ 3 ప్యాకెట్ ఒకటేసారి వేసుకొస్తాము. అంతకుముందు వీమార్ట్ పోయినప్పుడు మాకు ఇంటికాడ తెచ్చుకుని ఉంటే నేను 2 అవి వేసుకొచ్చిన. మళ్ళీ ఎక్కువ తక్కువ తెలియదు, అంతా పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుందని మళ్ళీ మొన్న తెలియదు. మళ్ళీ వీటికి 470 రూపాయలు అయినాయి.
ఇక నాకు ఫోన్ రీఛార్జ్, నా ఒక్కదానికి నా ఒక్క నెంబర్ ఫోన్కి వేసుకున్న రీఛార్జ్ 250 రూపాయలు. నెక్స్ట్ ఇక జియో ఫైబర్ పెట్టించుకున్నాం కదా, ఎందుకంటే 250 రీఛార్జ్ ఎందుకు చేసుకుంటున్నా అంటే నెట్ సరిపోదు దానికి, 1 GB వస్తుంది డైలీ. కాకపోతే అదే ఎందుకంటే రెగ్యులర్గా ఫోన్ నడవాలి కాబట్టి ఆ 250 రీఛార్జ్, అది మినిమం రీఛార్జ్ అంతే.
ఫోన్ మాట్లాడడానికి
అది నెట్కి ఎక్కువ కోసం ఎక్కువ వాడా నేను. ఫైబర్ ఉన్నది కాబట్టి ఫైబర్కి రీఛార్జ్ చేస్తాం కదా, దానికి ఒక 706 రూపాయలు నెలకు.
706 రూపాయలు. నా ఫోన్ కూడా రీఛార్జ్ చేసుకోము నేను, ఓన్లీ వైఫై ఆన్ చేసుకుంటా.
706
వాట్సాప్ కాల్ చేస్తా వాళ్ళకి కావాలంటే.
వైఫై యూజ్ చేస్తాం అంతే.
బాగా కూడా బయటకు పోతే వాట్సాప్ కాల్ చేస్తా.
900.
ఈ 1 GB net వస్తుంది కాబట్టి బయటకు పోయినప్పుడు నెట్ ఆన్ చేసుకుంటాడు.
అదే ఫోన్పేలకు గిన్పేల కంటే ఇక అది 1 GB వాడతాం.
బయటకు పోయినప్పుడు 1 GB. ఇక మాకు బొచ్చడు వస్తుంది రోజు 30 GB వస్తుంది జియో ఫైబర్ది.
ఇక నెట్ ఎక్కువ బయట పోయినప్పుడు నెట్ ఎక్కువ వాడం నేను.
అట్లా. ఇక తర్వాత మళ్ళీ రీసెంట్గా మనం జూడియో పోయిన వీడియోస్ అయితే ఆల్రెడీ పెట్టేసినాము. ఆ జూడియోలో అయితే ఎక్కువ ఏం తీసుకోలేదు, ఒక 2 టీ షర్ట్లు లిప్స్టిక్ అని చెప్పిన కదా, వీటికి 507 రూపాయలు అయినాయి.
జూడియోలా 507.
7 రూపాయలు అట్లా.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి జూడియో వీడియో
ఇక జూడియో తర్వాత సామాన్ ఏం తీసుకున్నాము, ఏడ తీసుకున్నాము అనేది చెప్తామని చెప్పినాం కదా, అది కూడా వీడియో వస్తుంది తొందరలో, అంటే రేపు ఎల్లుండి వస్తుంది ఎట్లయినా, ఈ రోజు ఇది వస్తుంది, నెక్స్ట్ వీడియో అది వస్తుంది. కానీ మొత్తం మీద సామాన్ అయితే డిమార్ట్లోనే తీసుకున్నాం మేము, పక్కనే ఉన్నది.
డిమార్ట్
మేము పోయింది కొంపల్లి జూడియో, కొంపల్లికి డిమార్ట్కు మాకు ఎందుకంటే ఇక్కడ నుంచి దగ్గర అంటే అదే ఉంటుంది.
కొంపల్లి
దాని తర్వాత నీకు మళ్ళీ లోపలికి అవుతుంది. ఇది ఒకటి దీనికే జూడియోకి పోయిన తర్వాత డిమార్ట్లో సామాన్ అయింది, ఇంత అయిపోయిన తర్వాత దానికే 6,627 రూపాయలు అయినాయి.
600 రూపాయలు డిమార్ట్లో మాత్రమే ఇవి.
606 6,627 రూపాయలు డిమార్ట్లో అయినాయి. ఇంతగానం సామాన్ అయితే ఎప్పుడు తెచ్చుకోలే, అంటే ఎప్పుడు తెచ్చుకోలేదని ఎప్పటికీ అంటారు అనుకోవద్దు.
మేము ఎప్పుడైనా ఆడికి పోతాం కొంపల్లి,
ఎందుకంటే అంటే మేము నిజానికి చెప్పాలంటే ఏదైనా అవసరం ఉంటేనే తెచ్చుకున్నాం.
అవసరం ఉంటే తెచ్చుకుంటాం.
ఇవి మా పాపకి అవి డ్రెస్సులు ఎక్కువ లేవు, ఫ్రాక్స్.
అవి ఏమేమి తెచ్చుకున్నాము ఆ వీడియోలు చూస్తారు.
సారీ,
మళ్ళీ ఇలా అని చెప్పాం మేము మళ్ళీ అసలు
ఓకే వీడికి ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. అయితే 6,627 రూపాయలు డిమార్ట్లు అయినాయి. అయితే అవి ఎంతగానో ఏమైనా ఏం తెచ్చుకున్నాం అనేది మీకు వీడియో వస్తుంది, మేము తీసుకున్న వీడియో ఉన్నది, ఇక్కడికి వచ్చినాక కూడా చూపిస్తాము, అది కూడా ఉంటుంది.
తీసినాం, చూపించిన వీడియో అనేది.
Next
Sweet corn 100 rupees,
sweet corn తీసుకున్నాము, కంకులు 100 రూపాయలు, మళ్ళా మామిడి పండ్లు 200,
కాంకులు ఉడకెట్టుకోండి. మ్యామ్ పోయిన బుధవారం
ఒక 2 జాడీలు తీసుకున్నాం చిన్నవి, అవి 200.
పచ్చళ్ళు పెట్టుకోవడానికి
కూరగాయలు 150 రూపాయలు. మళ్ళీ కూరగాయలు
మార్కెట్ పోయినప్పుడు ఎంత 600 అనుకో, 200, 2, 4, 5, 650 రూపాయలు అయినాయి ఇక. పోయిన బుధవారం పోయినాం. ఈ మార్కెట్ పోతే ఎందుకంటే అప్పుడేమో 200, 250లో కూరగాయలు తెచ్చుకుంటూ గడిచిపోవు. ఇప్పుడు మార్కెట్ పోయినప్పుడు ఏంటంటే మాకు మామిడికాయలు అయినా కనిపిస్తున్నాయి, తర్వాత ఏంటిది వాటర్ మిలన్ అన్న కదా, వాటర్ మిలన్ అయితేనేమో 100కు 3 ఇస్తారు, అవి తెచ్చుకుంటున్నాము. లేదంటే 100కు 2 కిలోలు మాకు మ్యాంగోస్ ఇస్తారు కదా, ఒక 4-4 కిలోలు 5-5 కిలోలు తెచ్చుకునేసరికి అవి వీటికి పళ్ళకి ఎక్కువైనాయి. లేదంటే మాకు 250 రూపాయలు అయితే
ఇక నెక్స్ట్ ఈడ దగ్గరలో కిరాణా షాప్ ఉంది ఈడ ముంగట రోడ్ మీద.
అయిపోతాయి.
ఆడ ఇక అప్పుడు బిస్కెట్ ప్యాకెట్లు అని, చక్కెర అని, పప్పు అని, ఉప్పు అని చిన్న చిన్నవి అంటే ఇప్పుడు తీసుకొచ్చిన సామాన్లో కొన్ని కొన్ని మిగిలిపోతే కొసరు సామాన్ అన్నమాట.
ఎప్పుడన్నా లేనప్పుడు
కొంచెం కొంచెం సామాన్ ఉంటుంది కదా, ఆ అవసరం ఉన్న సామాను ఇక్కడ షాప్ లో తీసుకొచ్చినాం. మా పాపనే తెస్తుంది ఎప్పటికి, ఎప్పుడు షాప్ లో పోయినా. దానికి ఒక 400 అయింది ఈ నెల.
400 అయినాయి.
నెక్స్ట్ ఇక ప్లాస్టిక్ సామాన్లు తెచ్చుకున్నాం కొన్ని. ప్లాస్టిక్ సామాన్లు అంటే మొన్న వీడియో చేసినాం కదా, నూకేది అదేంది వైపర్ అది ఏదో తెచ్చుకున్నాం కదా, నూకేది ఒకటి, మ్యాట్లు తెచ్చుకున్నాం కదా, ఆ చిన్న చిన్న అవి చెత్త చాటలు అవి వాటి వాటి దానికి ఒక 480 రూపాయలు అయినాయి వేరే షాప్లో.
వైపరు, తర్వాత మ్యాట్లు, సింక్లో కొన్ని అవి కొన్ని కలిసి అవి తెచ్చు వేరే షాప్లో వేసినాం. తర్వాత విత్తనాలు వేసినాం ఇంట్లో.
మొన్న అవి కూరగాయలు ఇత్తులు తీసుకొచ్చినాం కదా, దానికి ఎంత అయినాయి?
100 రూపాయలు అయినాయి.
100 రూపాయలు. ఇక నెక్స్ట్ ఇంకో మళ్ళా సండే రోజు మళ్ళీ చికెన్ తెచ్చినాం. 2 సండేలు తెచ్చుకున్నాం నెల.
మొన్న నెలలో రెండు సండేలు తెచ్చుకుని 2 సండేలు ఏమో దావత్ అయింది. ఒక సండేనేమో మా అక్కలు ఇక్కడ దావత్ అయింది. మొన్న సండేనేమో మాకు అది మా బావలది సిద్దిపేట కాడ దావత్ అయింది.
సిద్దిపేటకు పోతుంది నిన్న కాక మొన్న.
అందుకే 2 సండేలు తెచ్చుకుని 2 సండేలు గ్యాప్ అనమాట.
అంటే ప్రతి సండే తెచ్చుకోవాలని రూల్ ఏం లేదు, కానీ మేము మిస్ అవుతుంది ఒక్కొక్కసారి ఉంటే తెచ్చుకో.
అంటే ఇవి సండే ఎందుకు తెచ్చుకుంటాం అంటే మేము వీడికి వచ్చినప్పటి నుంచి అసలు ఎగ్స్ అసలు తినడం లేదు. మేము ఆడనేమో ట్రేలు తీసుకుంటాము.
అది మెయిన్ పాయింట్.
ఇవి వారం రోజుల దాకా వెజ్ వండుతున్నా. అంతకుముందు అయితే అప్పుడప్పుడు ఎగ్స్, లేకపోతే బాయిల్డ్ ఎగ్స్, లేదా ఆమ్లెట్, లేదంటే ఎగ్ బిర్యానీ చేసేదాన్ని.
ఆడుంటే మా ఊళ్ళో ఉంటే ఏంటంటే మాకు అప్పుడు కిరాణా షాప్ ఉండుట్లో వేసేటోళ్ళు ఉంటారు, ఆటో వేసేటోళ్ళు ఉంటారు కదా కిరాణా షాప్లకు గుడ్లు హోల్సేల్కి వేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుందాము.
ట్రేలు తీసుకున్నాం.
ఇప్పుడు అయినా కానీ షాప్ బంద్ చేసినాక కూడా వాళ్ళు ఆటో వచ్చినప్పుడు మా పక్క షాప్ వాళ్ళకి చెప్తాం తీసుకొని పెట్టుకొని నేను తీసుకుంటాను, హోల్సేల్ రేటుకి తీసుకుంటాం, ఆడ దగ్గర ఉంటుంది. మళ్ళీ ఒకటి ఈడ హోల్సేల్ రేటుకి తీసుకున్నా తీసుకోకపోయినా ఈడ దూరం ఉంటుంది తెచ్చుకుందామని.
ట్రేలు తెచ్చుకోలే.
ఇక మళ్ళీ ఇక అంతా తెచ్చుకోవాలి ఎప్పుడు, ఇక తర్వాత తెచ్చుకోవాలి ఎప్పుడన్నా.
మేము మొన్న కాండ కొనుక్కొచ్చుకున్నాము, 6 రూపాయలు ఒకసారి ఒక్కసారి కొనుక్కొచ్చుకున్నాం.
మళ్ళీ ఒక గట్ల 4-5 గుడ్లు తెచ్చుకున్నాం 2 సార్లు. ఇక ఇప్పుడు ఒకసారి థమ్స్ అప్ తీసుకొచ్చినాం వాళ్ళు వస్తే, మళ్ళా కూర అదేంది అవి కూరకూర ప్యాకెట్లు పిల్లలు వస్తే ఒకటి ఒకటి కొని ఇచ్చినాం అన్నమాట.
2 సార్లు తెచ్చిందాం అట్లా.
ఇక అవన్నిటికీ గన్ని అయినాయి పైసలు. ఒకసారి మళ్ళీ చికెన్ తెచ్చుకుంటే 200 అయినాయి. ఇక నెక్స్ట్ లాస్ట్ ఏంటంటే ఈ నెలలో మొత్తం మీద నాకు అంటే దానికంటే ఎక్కువనే కావచ్చు పెట్రోల్ పైసలు అయితే, బండికి పెట్రోల్ పైసలు ఒక 1700 అయినాయి. ఇప్పుడు నాకు గుర్తున్నంత వరకు 1700 అయినాయి. కాకపోతే దానికి మించి ఇంకొక 200-300 ఎక్స్ట్రా కావచ్చు అయి ఉంటే 2000 దాకా అయి ఉంటుంది పెట్రోల్కు నాకు తెలిసి. 1700 అయితే రాసిన. మొత్తం మీదనైతే 23,800
కాదు, 23 అంటే మన చికెన్ పైసలు వేయలేవి.
23,669 అయినాయి చికెన్ పీసులు వేయకపోతే.
అది 23 అంటే 600 200.
800.
800, 28,000, 23,869 రూపాయలు అయినాయి ఈ నెల ఖర్చు.
ఈ నెల. అంటే దీంట్లో అంటే ఇంతగానం ఖర్చు అయితే ఎందుకు కాదు, నేను చెప్తా.
ఇంతగానో ఖర్చు అయితే
దీంట్లో మెయిన్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ డిమార్ట్ పోయింది 6,600, దాదాపు 7,000 రూపాయలు మైనస్ చేయాలి. ఎందుకంటే ప్రతి నెల అవి తీసుకోం కదా, అవేంటియో ప్రతి నెల తీసుకునే వస్తువులు అయితే కాదు అవి.
అవి ఏంటియో తీసుకోమన్నమాట.
ప్రతి నెల అన్నిగానం తీసుకోము. కిరాణా సామాన్లు తీసుకునేటివి.
తీసుకునే
ఇంకొకటి కిరాయి, ఆడుంటే కిరాయి పడకు, ఈడుంటే కిరాయి ఎట్లయినా పడుతుంది, కిరాయి వేయాల్సిందే నెల నెల.
కిరాయి కిరాయి వాడు
ఇంకొకటి పూజ సామాన్, పూజకు
మా ఇంటికాడ ఉన్నప్పుడు ఏమేమి మైనస్ అంటే ఇలా 4,200 అంటే ఎప్పుడు 4,000 4,500 అది మైనస్ అయితే మా ఇంటికాడ ఉంటే తర్వాత
4,500, పెట్రోల్ పైసలు 2,000 అనుకో.
పెట్రోల్ పైసలు అంటే ఒక 1000 వేసుకో, 1000 మైనస్ చేసుకో,
ఓకే రైట్, అది తిరుగుతాం ఎట్లయినా, రైట్ రైట్, ఇంతగానం తిరుగు.
ఎందుకంటే 1000 అయితే మైనస్ ఉంటావు. ఇవి 4,500, ఇది 1000, 5,500, 5,500 ఉంది, ఇవి 7,000 డిమార్ట్కు. జూడియోలో కూడా అంతే కదా, జూడియోకు 500, 6,000, 7,000 ఇవి, 7,100 ఇవి, 5,500,
7,000, 7,100, 12,500, 12,600,
12,600 అయితే మైనస్ చేయాలి. ఎలాకెళ్ళి 23,860
3,000కెంచి. మళ్ళా ఇంకొకటి కూడా మైనస్ చేయొచ్చు. ఇప్పుడు ప్రతి నెలనైతే మనము కథ చేయించుకోం కదా, కథకు అంటే ఇప్పుడు కథ చేయించుకున్నప్పుడు 15 ఒక 2,000 2,500 అయినాయి, 2,000 తీసేద్దాం మళ్ళీ.
రెండు పూజ 2,020, 2,000 తీసేయాలి, 14,000 తీసేయాలి.
12,000 అంటే 14,000 తీసేసినా కానీ 9,000.
ఈ అంటే వీళ్ళకి
23,000లకించి 14,000 తీసేసినాం అనుకో, అదే 10,000 అవుతాయి.
23,850 రూపాయలు. ఇక ఇంకా మా అంటే ఇంకొక 150 రూపాయలు అయితే 24,000, 24,000 అనుకో.
24,000, 14,000 తీసేయాలి,
24,000కి 14,000 తీసేయాలి. 24,000 14 తీసేస్తే 10,000 మా ఇంట్లో ఖర్చు అనమాట.
10,000.
అంటే మా ఇంటికి తీసేసిన
10,000 ఒక కిరాయి తీసేసినావు ఇప్పుడు ఇలా కిరాయి కూడా తీసేసినావు.
మా ఇంటికన్నప్పుడు అంటే మినిమం నెలకు 10,000 ఖర్చు, ఇంట్లో ఖర్చు మాత్రమే. తినడానికి ఇవన్నీ మేము
ఏ లే లే నేను మాట్లాడుతాను నువ్వు. ఇప్పుడు నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఈ ఇదేంది ఏం తెచ్చుకున్నా, మామిడి పండ్లు తెచ్చుకున్నాను చూడు. మామిడి పండ్లకు 200, 250 అవి ఇవి అయినాయి.
ఈ
అవి ఇవి మనం ఆడ కొందుమా మామిడి పండ్లు కానీ మరి ఆడ మైనస్ అవుతాయి.
ఆడున్నప్పుడు కొనుక్కోపోతుంది ఇక.
అంటే ఇక్కడ తిన్నాం అవి అవి ఓకే.
అయితే ఆడున్నప్పుడు ఏంటంటే ఎప్పుడన్నా ఒకసారి వచ్చినప్పుడు తీసుకుపెట్టాలి. వీడు అట్లా కాదు, అంగడంగడి పోయినాం కదా, అంగడంగడి ఉంటే తెచ్చుకున్నాం, అట్లా ఖర్చు అయిపోయింది అన్నమాట.
మళ్ళీ ఒకటి ఏంటంటే మామిడి పళ్ళు తినక, మామిడి పళ్ళు ముఖం అంటే మాకు దాని మీద బాగా విరక్తి పుట్టేదాకా తిన్నాం ఈసారి.
తిన్నాం ఈసారి ఎప్పుడు తినలేదు.
ఈసారి అయితే. ఎందుకంటే ఎప్పుడు అందుకని తినలేదు. ఎప్పుడైనా వస్తే ఊళ్ళో ఇక్కడికి వస్తే కిలో 2 కిలోలు కొంచెం మా ఇంత ఎప్పుడో అయిపో, మళ్ళీ నెల నెలకైతే రాకపోదు, నెలకు కూడా రాకపోదు ఇంకా
కేజీఎల్కి వచ్చినప్పుడు అయిపోయినాక సపరేట్ కూర్చున్నాం. ఇప్పుడు వారం వారం 4 వారాలు తెచ్చుకున్నాం. 4 వారాలైనా ఇంచుమించు 300 300 200 ఇట్లా తెచ్చుకున్నాం మేము వారం వారం.
అట్లా మస్తుగా అయినాయి మామిడి పళ్ళకి ఒక 600-700 కావచ్చు.
600-700 అనుకో. మినిమం ఒక 14,000 తీసేయాలి. మొత్తం 24,000కు 14,000 తీస్తే ఇంటికాడ ఇంత ఏం కాకపోవచ్చు మనకు.
గింత ఎందుకైతే
లెక్కేసినాం 5-6 వేలు 5-6 వేలు మా ఇంటికాడ ఉన్నప్పుడు అయితే. ఈడంటే
ఇప్పుడు ప్లాస్టిక్ సామాన్ 480 రూపాయలు ఎక్స్ట్రానే, ఇవి తెచ్చుకోకపోదు. ఈ ఫ్రూట్స్ అయితే ఏం తెచ్చుకోకపోదు, ఎప్పుడో సరే అవి లెక్కకేం రావు.
సరే ఇక మొత్తం ఇచ్చి పెట్టు. కానీ మా ఇంటికాడ 6-7 వేలు అయితే అవు. అయితే ఇప్పుడు వీటికి వచ్చినాక ఇప్పుడు ఇవన్నీ తీసేస్తే మొత్తం ఏంటంటే 10,000 అయినాయి అనుకో.
10,000 అయినాయి.
10,000 అయినాయి అంటే ఈ మంత్
ఈ నెక్స్ట్ మంత్ నాకు ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ 10,000 కంటే తక్కువనే అవుతాయి.
తక్కువే కావాలి.
తక్కువనే కావాలి.
అంటే కిరాయి పైసలు నెక్స్ట్ మంత్ కూడా ఉంటాయి కదా ఇక.
నెక్స్ట్ మంత్ కిరాయి పైసలు ఉంటాయి. అట్లా అంటే ఈ టోటల్లో మనం ఇన్ని 23,000 అయినాయి. కిరాయి పైసలు ఎట్లయినా ఉంటాయి నెక్స్ట్ మంత్.
కానీ
నువ్వు ఇప్పుడు కిరాయి పైసలు తీసేసినావు కదా.
తీసే దిలికలు ఏమేమి తీసేయాలండి చెప్పాను నేను. 24,000కి వెళ్ళి ఈ 7,000 ఒకటి తీసేయాలి, ఈ 2,000 ఒకటి తీసేయాలి, పూజ చేసా మనము నోము చేయించుకుంది 9,000 గంతే 9 ప్లాస్టిక్ సామాన్ ఏం కావచ్చు, ఇంచుమించు 10,000 దేము.
9,000. 9,500. ఐదో పెట్రోల్తో 1,000 రూపాయలు అనుకో, 10,000 తీసేయాలి.
ఇంక వేరు అంటే ఎటా? ఎందుకు 1,000 రూపాయలు తీసేస్తావు? మరి ఇంటికాడ కాదు, ఇప్పుడు ఈడున్నప్పటి నుంచి ఖర్చు లెక్క పెట్టుకోవాలి నేను.
ఈడున్నప్పుడు అంటున్నావా? ఈడున్నప్పుడు మళ్ళీ ఎంత అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఈ నెల నుంచి పక్కా రాస్తాను నేనైతే ఇక మళ్ళా. ఎందుకంటే ఈ నెల తక్కువ కావాలి అయితే కూడా, ఎందుకంటే
అంటే ఈ 23 వేల 24,000కి వెళ్ళి ఒక 8,000 తీసేస్తే మిగతా ఖర్చు ఖచ్చితంగా అవుతుంది.
ఎక్స్ట్రా అంటే ఎక్కువ ఖర్చు ఫస్ట్ మంత్
ఎందుకంటే మాకు నెక్స్ట్ మంత్ ఇవి ఖచ్చితంగా ఉండేటి. ఇప్పుడు పెట్రోల్ ఖర్చు అయినా మనకి ఇవన్నీ నెక్స్ట్ మంత్ నుంచి ఉండేటి ఇవన్నీ.
అవును.
మా ఇంటికి ఉన్నప్పుడు అయితే మించుమించు ఒక 6,000 ఖర్చు అయితే ఇక్కడికి వచ్చాక డబల్ ఖర్చు అవుతుంది అనమాట. మెయిన్ ముచ్చట చెప్పాలంటే ఇంటికాడ ఒక మాకు 6,000 అయింది, ఇక్కడికి వచ్చినాక 12,000 అవుతుంది కిరాయిలతో అనమాట మొత్తం. మళ్ళీ ఇక చూడాలి మరి వచ్చిన మళ్ళీ వచ్చే నెల ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా తెలియదు. ఈ నెల అయితే 24,000 150 రూపాయలు ఏం తక్కువ గంతే, 150 రూపాయలు తక్కువ 23, 24,000 అయినాయి బట్ ఖర్చు. మరి 24,000 అయినాయి ఈ నెల ఖర్చు. మరి 24,000 సంపాదించిన ఈ నెల
24,000 అయితే సంపాదించలేదు, పాత పైసలు యూజ్ చేసినాము ఈ నెల. ఇక మన యూట్యూబ్ మనీ కూడా తక్కువనే వచ్చింది. అది కూడా ఒక వీడియో చేద్దాం.
అంటే ఎంత వచ్చినా చేస్తాం వీడియో. అయితే మాకు ఇప్పుడు వచ్చిన సోర్స్ అదే కాబట్టి, అంటే మా ఇన్కమ్ వచ్చేది ఓన్లీ యూట్యూబే. యూట్యూబ్ ఒకటి ఓన్లీ మిషనే.
ఇప్పుడైతే అదే.
ఆ యూట్యూబ్ పైసలలో మాకు అంతనం వస్తున్నాయా మరి, అవి తీసేయక మాకు ఏమైనా మిగులుతున్నాయా, లేదంటే ఇంకా వేరే పని వెతుక్కోనా యూట్యూబ్ పైసలు సరిపోతే, అవన్నీ చూసుకోవాలి. ఇప్పుడు మేము క్యాలిక్యులేషన్ నెల నెల వేసుకుంటేనే మాకు నెల నెల ఏమేమి పని చేయాలి మరి ఏమేమి కథ అని అర్థమవుతుంది. ఇంక మొత్తం వల్ల ఈ నెల పైసలు అయితే 24,000 అయింది ఖర్చు మాకు. ఇక వచ్చే ఆదాయం అంటే మొన్న నెల మొత్తంలో మనకు యూట్యూబ్ మనీ ఎంత వచ్చిందని మేము అంటే మాకు నెక్స్ట్ 26 తారీఖు అంటే ఈ మంత్ 26 తారీఖు మాకు అమౌంట్ వస్తుంది. అంటే ఈ ఒక నెలది అక్కడనే డ్యూ ఉంటుంది మనకు.
ఓకే.
ఆరో నెలది ఏడో నెల 26 తారీఖు పడుతుంది. ఏడో నెలది 20
అదే నెల నిండాక పడుతుంది.
నెల నిండాక పడుతుంది అంతే.
ఎప్పుడైనా నెల నిండాకనే నెల లాస్ట్లో పడుతుంది.
24 తారీఖు అమౌంట్ పడుతుంది మాకు.
వచ్చిన తర్వాత వీడియో చేద్దాం ఒకసారి.
మేమైతే అసలు కానీ మస్తు ఖర్చు పెట్టినాం వీడికి వచ్చినాక.
ఈ మంత్ అయితే ఇంత ఖర్చు అయితే నిజంగా చెప్తున్నా, ఈ లెక్కలు చేస్తుంటేనే మాకు కూడా అర్థమైంది ఎంత ఖర్చు అయింది ఏం కథ.
అంటే తినడానికే పెట్టినాము, వృద్ధ ఖర్చు ఏం లేదు అలా.
తినేదానికే కానీ ఈ ఇప్పుడు ఇలా కొత్త ఫస్ట్ నెల కాబట్టి కొంచెం కొంచెం ఎక్కువైనాయి, కొన్ని ఎక్కువైనాయి.
తెలియదు, ప్రతి నెల కూడా అట్లా అవుతుంది, తెలియదు.
అవి తీసేస్తే ఎన్ని అవుతుంది చూడాలి ఇక.
అట్లా అంటే మరి నెక్స్ట్ మంత్ ఇప్పుడు పండుగ వస్తుంది, తొలకత్తి వస్తుంది, శ్రద్ధ బర్త్డే వస్తుంది.
అవి కూడా లెక్క చేయాలి.
మరేమంటావు, ప్రతి నెల ఉంటట్టే ఉన్నాయి ఖర్చులు. ఇక మనకి ఏమనుకున్నాం మేము ఫస్ట్ అనుకున్నాము ఈ నెలకి ఇవన్నీ ఎక్కువైనా మళ్ళీ నెల ఎందుకో సెతి అనుకున్నాము. కానీ ఇప్పుడు ప్రతి నెల మళ్ళీ అదో పండుగ ఇదో పండుగ వస్తూనే ఉంటాయి, అన్ని చేస్తూనే ఉండాలి. చూడాలి ఇక. మొత్తం లేదంటే నెల ఖర్చు లెక్క పెట్టుకుంటాం అబ్బా, మొత్తం లేదంటే నెల ఖర్చు ఎంత ఎంత లెక్క పెట్టుకుంటాం, లెక్క పెట్టుకుంటే మళ్ళీ అవుతుంది ఇక. ఏమో చూడాలి, నాకు బెగ్గ బెగ్గ అవుతుంది. 24,000 ఖర్చు అంటే తక్కువ పైసలు అనుకుంటారా?
చూద్దాం ఇక నెక్స్ట్ మంత్ మళ్ళీ ఎంత ఖర్చు అయిందో నెక్స్ట్ మంత్ కూడా వీడియో చేస్తాము. ఆ మంత్ ఎంత అయింది అనేది ఈ మంత్ ఆ మంత్కు కంపేర్ చేసుకుందాం.
ఇక నాకు భయం అవుతుంది. ఇప్పుడు తినడానికి కానీ పైసలు మళ్ళీ పోయినా బాగుంటే ఎందుకు బాగున్నానంటే నేను అన్నట్టు చూడు.
నేను కూడా అనిపిస్తుంది, నాకు కూడా అనిపిస్తుంది.
ఎందుకంటే మస్తు ఖర్చు అవుతుంది ఇక.
ఇక ఏం కొనాలి ఇక అవన్నీ కొనాలి. ఇక ఫ్రూట్స్ అంటే ఎప్పుడన్నా అరటి పండ్లు తెచ్చుకోవాలి, తెచ్చుకుంటే అంతే, అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో అయితే మా నెల ఖర్చులు, నెలవారీ ఖర్చులు ఎట్లయినాయి అనేది చూపించడానికి మేము
చూపిద్దాం ఒకసారి ఆ వీడియో అదే చూపిస్తాం మీకు ఎంతైనా ఏం కథ అని.
మస్తు ఎంత అవుతుంది ఏమో అట్లే మాట్లాడుతున్నాం ఒకటి తీరా.
ఇగో కిరాయి పైసలు, పెట్రోలు, ఈ మాట మామిడికాయలు, ఇగో ఈ టోటల్ అమౌంట్ ఇది. చికెన్ కింద వేసిన మొత్తం కలిసి ఇంత అయినాయి ఇక. ఇది.